Congress ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలను అమలు పరచలేక చేతులెత్తేసిన రేవంత్ సర్కార్ ప్రధాన ప్రతిపక్షంపై తప్పుడు కేసులతో ప్రజలను తప్పుదోవ పట్టిస్తోందని ములుగు జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షుడు కాకులమర్రి లక్ష్మీనరసింహారావు అంటున్నారు. తెలంగాణ కాలువల్లో గలగలపారే నీళ్లను చూస్తే kcr గుర్తుకొస్తారని, కాస్మోపాలిటన్ సిటీగా ఎదిగిన హైదరాబాద్ను చూస్తే కేటీఆర్ గుర్తుకొస్తారని లక్ష్మీ నరసింహారావు చెబుతున్నారు. కేటీఆర్పై ఈ ఫార్ములా రేసు కేసు ముమ్మాటికి కక్ష సాధింపే అని ఆయన అంటున్నారు. రేవంత్ సర్కార్ అన్నింటా ఫెయిల్ అయిందని, స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్కు ప్రజలు గట్టి బుద్ధి చెబుతారనంటోన్న లక్ష్మీ నరసింహారావుతో మా regional coordinator Chandrasekhar face to face.
ఈ కార్ రేస్లో బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ని త్వరలో అరెస్ట్ చేస్తున్నారని ఒక పక్క ఊహాగానాలు వస్తున్నాయి. దానికి తోడు ఇటు జూబ్లీ హిల్స్లో తన సిట్టింగ్ స్థానాన్ని కూడా ఈ మధ్య బీఆర్ఎస్ పార్టీ కోల్పోవడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆ బీఆర్ఎస్ పార్టీ భవిష్యత్ ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. మనతో బీఆర్ఎస్ పార్టీ ములుగు జిల్లా అధ్యక్షులు కాకులమర్రి లక్ష్మీ నరసింహారావు గారు ఉన్నారు. తనతో మాట్లాడదాం. సార్ చెప్పండి సార్, ఇప్పుడు కేటీఆర్ గారిని త్వరలో అరెస్ట్ చేస్తారు, ఈ కార్ రేస్లో భారీ అవినీతి జరిగిందని కాంగ్రెస్ పార్టీ చెప్తుంది, దీనిపై మీరేం చెప్తారు సార్?
కేటీఆర్ గారిని ఈ రేసింగ్ కేసులో అరెస్ట్ చేస్తారనే మాట కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష నాయకుల మీద పెట్టే ఒత్తిడి తప్ప మీ అందరికీ తెలిసిన విషయమే. ఆల్రెడీ ఇప్పుడు ఒక కొత్త సబ్జెక్టు తెర మీదకి తీసుకొచ్చిండ్రు. గవర్నర్ గారి ఆమోదం దొరికింది. కేటీఆర్ గారిని ఇంటరాగేట్ చేయటము, వారిని అరెస్ట్ చేస్తారు అనేది ఒక అదొక బూటకం. అది ఆల్రెడీ గవర్నర్ గారు ఇంతకు ముందే ఇంటరాగేషన్కి పర్మిషన్ ఇస్తేనే ఇంటరాగేషన్ జరిగింది. ఆల్రెడీ ఇంటరాగేషన్ అంతా జరి అయిపోయింది, దాంట్లో ఏమీ పసలేదు. ఇది లొట్టపీస్ కేసు అని మా కేటీఆర్ గారు ప్రజలలోనే పబ్లిక్లోనే చెప్పిన మాట మీ అందరికీ కూడా తెలిసిన విషయమే అది. సో దీంట్లో ఈ కేసులో అనేది బలం లేదు. Already now it is in charge sheet stage. Charge sheet stage చేసిన తర్వాత ట్రయల్ జరుగుతుంది. ట్రయల్ జరిగిన తర్వాత వేరే ముచ్చట్లు ఇవన్నీ ఏమైనా ఉండేది ఉంటే, కానీ ఇది బేసికలీ కాంగ్రెస్ పార్టీ ఏదైతే మొన్న జూబ్లీ హిల్స్ ఎలక్షన్ గెలిచింది, అప్పుడు అన్ని హామీలు ఇచ్చిండ్రు. ఎలక్షన్ కంటే ముందు వర్కులు మొదలు పెట్టిండ్రు ప్రజలను నమ్మేయడానికి. ఇప్పుడు వాళ్ళ దగ్గర డబ్బు లేదు, పరిస్థితి లేదు. ఇవన్నీ ఏవి కూడా ఇచ్చిన హామీ ఒకటి కూడా అంతకుముందు కూడా దాదాపు రెండేళ్ళ నుంచి ఇచ్చిన హామీలు కూడా ఏవి కూడా వారు దాన్ని నిలబెట్టుకోలేక ఈరోజు కేటీఆర్ గారిని అరెస్ట్ అని ఇంకేదో అని వట్టిగా పబ్లిక్ డైవర్ట్ చేయడం తప్పేం లేదు. అన్నిటికంటే మీకు ఒక విషయం చెప్తున్నా, కేటీఆర్ గారు కానివ్వండి, kcr గారి ప్రభుత్వం అప్పుడు ఉన్నది ప్రజల కోసం పనిచేసిండ్రు, హైదరాబాద్ ఇమేజ్ పెంచడానికి పనిచేసిండ్రు, హైదరాబాద్లో ఉన్న యువకులకు ఉద్యోగాలు రావడానికి పనిచేసిండ్రు. ఈ రేసింగ్ అనేది it is a brand. ఎన్నో దేశాలు ఎన్నో నగరాలని పోటీ తట్టుకొని హైదరాబాద్కి తీసుకొచ్చిన ఘనత కేటీఆర్ గారికి ఉంటుంది. ఈరోజు మీకు నేను చెప్పదలుచుకున్నాను, మొత్తం ప్రపంచం అంతా ఎలక్ట్రిక్ వెహికల్స్ దిక్కు చూస్తుంది. ఇది ఇంతకుముందు ఫార్ములా వన్ రేసింగ్ ఏదైతే ఉండేనో అది chandrababu నాయుడు కూడా అప్పుడు ప్రయత్నం చేసి హైదరాబాద్కు తీసుకురావాలి, మొత్తం పది పన్నెండు దేశాలలోనే ఉంది, హైదరాబాద్ కూడా రావాలి, బ్రాండ్ ఇమేజ్ పెంచడానికి. అదే ఈరోజు కేటీఆర్ గారు చేసిండ్రు. కేటీఆర్ గారు చేసింది ఏంటంటే ఇప్పుడు మొత్తం ప్రపంచం అంతా ఈ వెహికల్స్ దిక్కు చూస్తుంది కాబట్టి ఒకవేళ మనము ఈ రేసు గిన హైదరాబాద్లో మనం చేయగలిగితే మొత్తం ప్రపంచంలో ఉన్న ఎలక్ట్రిక్ వెహికల్ సంస్థలన్నీ హైదరాబాద్ దిక్కు చూస్తాయి. ఇక్కడ ఒక హబ్ లెక్క తయారు చేయాలి, హబ్ లెక్క తయారు చేయడానికి ఒక ఈవెంట్ కావాలి అనే దాని ఉద్దేశంతో ఈ రాష్ట్ర భవిష్యత్తుని, రాష్ట్రాన్ని ఈ వెహికల్స్లో ఒక పెద్ద స్థానం కల్పించాలనే ఒక ఉద్దేశంతో చేసిన విషయం ఇది. దాంట్లో మీ అందరికీ తెలుసు, ఆనంద్ మహేంద్ర లాంటి గొప్ప గొప్ప పారిశ్రామికవేత్తలు కూడా ఇక్కడికి వచ్చి దాంట్లో పార్టిసిపేట్ అయింది. ఇంత మంచి ఉద్దేశం ఉన్న దాన్ని కరప్షన్ అని ఏదో అని వట్టిగా ఒక kcr గారి ప్రభుత్వం బిల్డప్ చేసిన ఒక బ్రహ్మాండమైన ఇమేజ్ని దెబ్బతీయాలి. ఇట్లనే కాళేశ్వరం విషయంలో కూడా ప్రయత్నం చేసింది. ప్రజలకు ఉపయోగపడి చేసి kcr ప్రజల మనసులలో ఉన్నాడు. నీళ్లు కనిపిస్తే ఆ నీళ్ళల్లో kcr కనిపిస్తుంది. ఇవాళ హైదరాబాద్లో ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ అంటే కేటీఆర్ గారి ద్వారా జరిగింది, IT కేటీఆర్ గారు. ఇవన్నీ ఉండొద్దు, వీళ్ళ ఇమేజ్ ఉండొద్దు, వీళ్ళు బాగుపడొద్దు, పిఆర్ఎస్ ఒక కుట్ర తప్ప ఇందులో ఏం లేదని చెప్పి మీకు తెలియజేస్తాను.
సార్, ఇప్పుడు రెండేళ్ల కాంగ్రెస్ పాలన చాలా బేసిక్గా ఉంది. ఎందుకంటే ప్రజలందరూ సంతృప్తితో ఉన్నారు, అన్ని వర్గాల మద్దతు మాకుంది అని ఇటు ప్రభుత్వం చెప్తుంది. రెండేళ్ల పాలనపై మీరేం చెప్తారు సార్?
మీకు ఇంకొక వన్ వీక్ అయితే వాళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వం రెండేళ్ల పాలన పూర్తి చేసుకుంటారు. ఈరోజు సిగ్గుపడాలి కాంగ్రెస్ పార్టీ. నాలుగు వందల ఇరవై హామీలు, ఆరు గ్యారంటీలు అని చెప్పి ప్రజలను మోసం చేశారు. ఎక్కడికి పోయినా మోసం, అడుగడుగున మోసం కనిపిస్తుంది. నీళ్ళు అనేది కూడా మొత్తం కాళేశ్వరం ప్రాజెక్ట్ని బంద్ చేసి నీళ్లు కూడా ఇస్తలేరు. మీకు గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. రైతు అనేటోడు ఈరోజు చాలా బాధతోటున్నాడు. గిట్టుబాటు ధర లేక మొన్నటికి ఉన్న ఎనుమాముల మార్కెట్లో మనం వెళ్తే మన ములుగు జిల్లాకు సంబంధించిన రైతుకే ఇరవై నాలుగు వందల గిట్టుబాటు ధర మొక్కజొన్నకుంటే పద్దెనిమిది వందలకు అమ్ముకునే పరిస్థితి. ఇట్లనే రైతులకు మొత్తము వరి రైతులు మన కానివ్వండి, పత్తి రైతులు కానివ్వండి, తేమ శాతాన్ని అడ్డం పెట్టుకొని వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. రైతులు రాష్ట్రం మొత్తము ఎక్కడ పోయినా బాధల్లో ఉన్నారు. గవర్నమెంట్ ఎంప్లాయీస్ బాధల్లో ఉన్నారు. రిటైర్ అయిపోతే వాళ్ళకి రావాల్సిన పైసలు కూడా ఇవ్వకుండా దాన్ని ఎంతో బాధతోటి బిడ్డల పెళ్లిళ్ళు చేయాలన్నా, మనవళ్ళ పెళ్లిళ్ళు చేయాలన్నా, మనవరాళ్ళ పెళ్లిళ్ళు చేయాలన్నా డబ్బులు లేక రిటైర్ అయిన వాళ్ళు ఎంతో బాధతోటి ఉన్నారు ఈ రోజు అని మీకు తెలియజేస్తాను. యువతకు మోసం చేసిండు. యువత బిఆర్ రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం ఇచ్చిన మాట ఏంది? ఉద్యోగాలు ఇన్ని ఇస్తాము, నెలకిన్ని పైసలు ఇస్తాము అని చెప్పి ఒక్కడు కూడా చెప్పుకోదగ్గ ఘనత ఈ పార్టీకి లేదు, ఒక్కడు కూడా చేయలేదు. మహిళలను మోసం చేసిండ్రు. కోటీశ్వర్లను చేస్తామంటారు మహిళలంటే.
ఒక్కరిని చూపెట్టండి, ఒక్కరు కోటీశ్వర్లు అయిన చూపెట్టండి. ఇదంతా కాంగ్రెస్ పార్టీ మాయ చేసి మసిబూసి మారేడుకాయ చేసుడు తప్ప ప్రజలని ఇప్పుడే ప్రజలు రియలైజ్ అయినరు, ఇది మోసపోయినాము, మేము బాధల్లో ఉన్నామని చెప్పి మొన్నటికి మొన్న నా దగ్గరకు వచ్చి మారుమూల గిరిజన ప్రాంతంలో ఉన్న ఐలాపూర్కు సంబంధించిన వాళ్ళు కూడా చెప్తున్నారు, ఇది మోసం జరిగిందే మాకు, మేము బాధల్లో ఉన్నారని చెప్పిన మాట మీకు తెలియజేస్తాం.
సార్, మనం ఇక్కడ ములుగులో చూసుకుంటే మంత్రి సీతక్క ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఒక మౌలిక వసతులతో పాటు అభివృద్ధిలో కూడా ములుగుని ముందుకు తీసుకువెళ్తున్నాం. రానున్న స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ క్లీన్ స్వీప్ చేస్తుంది అంటున్నారు. ములుగు జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడిగా మీరేం చెప్తారు సార్ దీనిపై?
మీకు ఒక విషయం చెప్తున్నా, kcr గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ములుగు జిల్లాని ఇచ్చినాం, ఏటూరునాగారం రెవెన్యూ డివిజన్ శాంక్షన్ చేసినాం, మల్లంపల్లి మండలం ఇచ్చినాం, ములుగులో మెడికల్ కాలేజ్ తెచ్చినాం, మెడికల్ కాలేజ్ హాస్పిటల్ శాంక్షన్ చేసినాము, గవర్నమెంట్ కలెక్టరేట్ బిల్డింగ్ శాంక్షన్ చేసినాము, ఫైర్ స్టేషన్ ఏటూరునాగారంకు తెచ్చినాం, రామప్పని ప్రపంచ పటంలో పెట్టినాం, గిరిజన యూనివర్సిటీకి పోరాడి ప్రభుత్వంతో సెంట్రల్ గవర్నమెంట్ తోటి పోరాడి గిరిజన విశ్వవిద్యాలయానికి మనము ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందని నేను అడుగుతున్నా. మంత్రి సీతక్క గారు, గౌరవనీయులు సోదరి సీతక్క గారిని నేను ప్రశ్నిస్తున్నా, ఈరోజు మీరు ఒక మంత్రి ఉండి మీ మార్క్ ఏంది, మీరు ఏం చేసిండ్రు? మీ ప్రభుత్వంలో ప్రజలు అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళకు ఒక్కరికి కూడా మీరు సర్వీస్ ఇవ్వలేని పరిస్థితి. ఇవాళ మనం వెళ్తే ప్రజా పబ్లిక్ మన పిహెచ్సిలల్లో మందులు లేవు, పిహెచ్సిలల్లో రైతు మన వెళ్ళిన ప్రతి ఒక్కరూ బాధపడుతున్నారు. మొన్నటికి మొన్న మొన్నటికి మొన్న కన్నాయిగూడెం మండలంలో ఒక బాలుడు, ఏడేళ్ల బాలుడు పాము కాటు కుడితే యాంటీవీనస్ ఇంజెక్షన్ లేక చనిపోయాను. ఇదా మీరు చేసింది గొప్పతనం? మీరుండి రెండేళ్ళు అయి మీరు అచీవ్ చేసింది ఏంది ఇక్కడ? నేను మళ్ళీ మళ్ళీ మంత్రి గారిని ప్రశ్నిస్తున్నా, మీరు ఒక మంత్రిగా అయినరు, మేమందరం సంతృప్తిగానే ఉన్నాం. ఒక మంత్రి మీకు వచ్చిండ్రని, మేము మా జిల్లాకు ఒక మంత్రి వచ్చిన మా నియోజకవర్గం, కానీ మీరు టోటల్ పర్ఫార్మెన్స్లో చాలా జీరో ఉన్నారు. దయచేసి ఇప్పటికన్నా మీరు రియలైజ్ అయ్యి ప్రజలకు అవసరాలు ఏమున్నాయో వాటిని అన్ని వాళ్ళకి ఫుల్ఫిల్ చేసి వాళ్ళ మనసులు గెలుచుకునే ప్రయత్నం చేయాలని చెప్పి మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాను.
సార్, ఇప్పుడు ఇందిరమ్మ చీరల పేరుతో కాంగ్రెస్ పార్టీ ప్రజలకు పంచుతుంది, అవి చాలా బాగున్నాయి, గతంలో చీరలు కట్టుకుంటానికి పనిచేయలేదని చెప్తున్నారు. దానిపై మీరు ఏ విధంగా స్పందిస్తారు సార్?
మీకు ఒక విషయం చెప్తున్నాను, ఇవి ఇందిరమ్మ చీరలు అని చెప్పుకుంటాను చూసిండ్రా, అవి బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పండుగకు బతుకమ్మకి ఇచ్చినాం. అవి కూడా సిరిసిల్లలోనే నేత నే ఒక నేతన్న తయారు చేసిన చీరనే. ఇప్పుడు వీళ్ళు కూడా సిరిసిల్ల నుంచే తెస్తున్నామని చెప్పి ఇప్పుడు అవి కట్టుకుంటానికి లేవనే మాట మా కట్టుకున్న మహిళలు చెప్పాలి, వీళ్ళు కాదు. ప్రతి ఒక్కరు సంతృప్తితో ఉంటే. అందుకని ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తున్నా, ఈ చీరలు ఇందిరమ్మ చీరలు కాదు, ఇవి స్థానిక సంస్థల ఓట్ల చీరలు ఇవి.
ఇది తప్ప వీటిని ఇందిరమ్మ చీరలు అంటానికి లేదు. ఇందిరమ్మ పేరు పెట్టుకొని ఇందిరమ్మ ఇండ్లు అంటుండ్రు. ఇందిరమ్మ ఇండ్లలో ఏం జరిగింది మీకు తెలియంది ఏముంది? మొత్తం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఇచ్చుకుంటారు, ఉన్నోళ్ళకే ఇచ్చుకుంటారు. ఇవన్నీ మీకు తెలిసిన విషయమే. చీరలు కూడా అంతే. ఈ చీరలు అనేటి ఇందిరమ్మ చీరలు కాదు, ఇవి స్థానిక సంస్థల ఓట్ల కోసం పెట్టిన చీరలు ఇవి. రెండేళ్ల నుంచి ఎందుకు ఇవ్వలేదు? మళ్ళీ ఎందుకు ఇవ్వలేదు చీరలు? ఇప్పుడు మీకు గుర్తొస్తుందా? ఓట్లు అనేవారు గుర్తు. సేమ్ థింగ్ జూబ్లీహిల్స్లో కూడా మొన్న గిట్టనే చీరలు పంచి ఆడవాళ్ళు ఆడ వాళ్ళని అందరినీ ఒక సెంటిమెంట్ని అడ్డం పెట్టుకొని ఓట్లు వేయించుకొని గెలిచిండ్రు. దొంగ ఓట్లను తయారు చేసిండ్రు జూబ్లీ హిల్స్లో. మీకు గెలిచే పరిస్థితే లేదు అక్కడ. దాదాపు ఇరవై వేల దొంగ ఓట్లు తయారు చేసుకున్నారు. ఇట్లా కానీ అవి ఇందిరమ్మ చీరలు ప్రజలకు ఉపయోగపడేదంటే ప్రతిసారి ఇలా రెండేళ్ళ నుంచి ఇవ్వాలి, మీరు ఎందుకు ఇవ్వాలి? అదే మీకు చెప్తున్నాను నేను.
ఇది అక్రమ కేసులతో కేటీఆర్ని ఇమేజ్ని దెబ్బతీయాలి, బీఆర్ఎస్ పార్టీని ప్రజల నుంచి దూరం చేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ కుట్రతోనే ఈ యొక్క కేసులు పెడుతూ ఇబ్బందులకు గురి చేస్తుంది. అంతేకాదు, ఈ రెండేళ్ల పాలన కూడా ప్రజల మద్దతు లేదు. ప్రజలందరూ కూడా ఈ యొక్క ప్రజాప్రభుత్వం అని చెప్పుకునే కాంగ్రెస్కి దూరం అయ్యారు. రానున్న స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటు ద్వారా తిరిగి వారు బుద్ధి చెప్తారు. ప్రజల మద్దతు బీఆర్ఎస్ పార్టీకే ఉంది. ఇటు ప్రతి ఒక్క పథకం కూడా బీఆర్ఎస్ పార్టీ టైంలో ఇటు ప్రతి ఇంటికి కూడా వెళ్ళిన పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం పథకాల్లో కూడా అక్రమాలు, అవినీతి జరుగుతుంది అని చెప్పేసి చెప్తున్నారు ములుగు జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు కాకులమర్రి లక్ష్మీ నరసింహారావు గారు. కెమెరామెన్ శివకుమార్తో చంద్రశేఖర్, rajnews, వరంగల్.